ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఈ మాటలు వింటున్న మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవానికి వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో నీ మాటలు వినటానికి ఆశ కలిగి ఉంటుండగా నీ వాక్యం ద్వారా మా అందరితో మాట్లాడమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాక్యము యెషయా గ్రంథము నలభై ఒకటో అధ్యాయము పదో వచనము. యెషయా గ్రంథము నలభై ఒకటో అధ్యాయము పదో వచనము. నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము. ఈ లోకంలో మనము శరీరానుసారంగా జీవిస్తూ ఉన్నప్పుడు అనేక సందర్భాల్లో మనము దిగులు చెందుతూ ఉంటాం. మన జీవితంలో జరుగుతున్న కార్యాలను బట్టి, మనం ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులను బట్టి, మన చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి మనము దిగులు చెందుతూ ఉంటాం. ప్రతి చిన్ని విషయానికి శరీరానుసారంగా మనము ఆలోచన చేస్తూ ఉంటాం. శరీరానుసారంగా ఆలోచించిన మనము ప్రతి విషయంలో కూడా మనము దిగులు చెందుతూ ఉంటాం. అయితే మనకున్న దిగులులోంచి మనము బయటికి రావాలి అంటే దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, నేను నీ దేవుడినై ఉన్నాను, దిగులు పడకుము. ఎవరై ఎవరికైతే ఆయన దేవుడిగా ఉన్నారో వాళ్ళు దిగులు చెందవలసిన అవసరము లేదు. ఎందుకంటే నేను నీ దేవుడినై ఉన్నాను. నీకు దేవుడుగా ఉన్నటువంటి వ్యక్తి, నీకు దేవుడిగా ఉన్నటువంటి వ్యక్తి ఎవరు అంటే సర్వ సృష్టికి కారణభూతుడు, సర్వశక్తివంతుడు. కాబట్టి నువ్వు దిగులు చెందవలసిన అవసరము లేదు. మనం దేనికోసం దిగులు చెందుతూ ఉంటాం? ఈ లోకంలో మనకి కావలసినటువంటి వాటి కోసము ఆలోచన చేసినప్పుడు మనకి దిగులు అనేది వస్తూ ఉంటుంది. అయితే ఆ దిగులులోంచి మనం బయటికి రావాలి అంటే మనము దేవుని యందు విశ్వాసం ఉంచాలి, మనము దేవుని యందు నమ్మకం ఉంచాలి. ఎప్పుడైతే దేవుని యందు విశ్వాసం ఉంచుతామో, దేవుని యందు నమ్మకం ఉంచుతామో మనము దిగులు పడము. నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము. ఆయన గనక మనకు దేవుడై ఉంటే మనము దిగులు చెందవలసిన అవసరము లేదు, మనము దిగులు పడవలసిన అవసరము లేదు. కానీ మనం ఏం చేస్తామంటే ఈ లోకంలో శరీరానుసారంగా జీవిస్తున్నటువంటి మనము ప్రతి సమస్యను బట్టి, ప్రతి వ్యతిరేకతను బట్టి, ప్రతి పరిస్థితిని బట్టి మనము దిగులు చెందుతూ ఉంటాము. అంటే మనకి బాగా అలవాటైనటువంటిది ఏంటి అంటే, మనకి బాగా తెలిసినది ఏంటి అంటే దిగులు చెందుతాం, దిగులు పడటం.
ఇది మనకి బాగా తెలిసినటువంటి విషయము కాబట్టి మనం ఏం చేస్తామంటే ఎప్పుడు కూడా దిగులు చెందుతూ ఉంటాము, కలత చెందుతూ ఉంటాము. కాబట్టి ఈ మాట దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నీవు ఈ మాటను ఎలాంటి పరిస్థితుల్లో వింటున్నావో నాకు తెలియదు కానీ, ఏ సమయంలో వింటున్నావో నాకు తెలియదు కానీ, దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట, నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము. నువ్వు దిగులు చెందవలసిన అవసరము లేదు, నువ్వు కలత చెందవలసిన అవసరము లేదు, ఎందుకంటే నేను నీ దేవుడనై ఉన్నాను. ఆయన ఎలాంటి వాడు? సర్వశక్తివంతుడు, సర్వాధికారి, సర్వ సృష్టికి ఆయన కారణభూతుడు. ఆయన భీకర కార్యములు చేయగలిగినటువంటి దేవుడు, ఆయన గొప్ప కార్యములు చేయగలిగినటువంటి దేవుడు. నీ గురించి ఆయన ఆలోచిస్తూ ఉన్నాడు. నీ గురించి ఆయన నీ గురించి ఆయన ఒక ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు, ఆయన ఒక ప్రణాళికను కలిగి ఉన్నాడు. కాబట్టి నీవు నేను ఈ లోకంలో జరుగుతున్నటువంటి పరిస్థితులను చూసినప్పుడు, మన జీవితంలో జరుగుతున్న పరిస్థితులను చూసినప్పుడు మనము దిగులు చెందవలసిన అవసరము లేదు. ఈ మాటను బట్టి మనము ధైర్యము తెచ్చుకుని దేవుడు నాకు తోడై ఉన్నాడు అని నీ మనసులో దృఢంగా ఒక నిర్ణయాన్ని తీసుకున్నట్లయితే ఆయన నీకు ఉన్నాడు కాబట్టి నీవు నేను దిగులు చెందము. కాబట్టి ఎవరైతే ఆయన్ని దేవుడిగా అంగీకరించట్లేదో వాళ్ళు దిగులు చెందుతూ ఉంటారు, వారి పరిస్థితులను బట్టి ఆలోచన చేస్తూ ఉంటారు. నీవు నేను ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా దిగులు చెందవలసిన అవసరం లేదు, ఎందుకంటే నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకము. నీవు దిగులు చెందకు. ఎలాంటి పరిస్థితులు నీ కుటుంబంలో ఉన్నా, ఎలాంటి పరిస్థితులు నీ ఉద్యోగంలో ఉన్నా, ఎలాంటి పరిస్థితులు నీ జీవితంలో ఉన్నా దేవుని యందు విశ్వాసం ఉంచు. ఆయన నీకు దేవుడై ఉన్నాడు, నీవు దిగులు పడకు. అట్టి కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. ఆమేన్.